Prashanti Hills division Lenin Nagar ప్రజలకిచ్చిన మాటను నిలబెట్టుకున్నామని సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, టీపీసీసీ ప్రచార కమిటీ సభ్యుడు సామిడి గోపాల్ రెడ్డి అన్నారు. లెనిన్ నగర్లో డ్రైనేజ్ నీరు తాగునీటిలో కలుస్తుందని తెలుసుకున్న వెనువెంటనే మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ దృష్టికి తీసుకువెళ్లామన్నారు. వారి ఆదేశాలతో Badangpet deputy commissioner Saraswathi, water board అధికారులు యుద్ధ ప్రాతిపదికన పాత పైప్ లైన్లను తొలగించి నూతన పైప్ లైన్లు వేయడం జరిగిందన్నారు. ప్రజలకిచ్చిన మాట ప్రకారం మంచినీటిని మొదటగా తాము తాగి ప్రజలకు పంపిణీ చేస్తామన్నారు. మంచినీటి సమస్యను పరిష్కరించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సామిడి గోపాల్ రెడ్డికి స్థానిక ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ప్రశాంతి హిల్స్ డివిజన్ పరిధిలో ఎటువంటి సమస్యలున్నా కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియజేయాలని టీపీసీసీ ప్రచార కమిటీ సభ్యులు గోపాల్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో Congress party contested corporator Nakka Balakrishna, Dharavath Swaminayak, cooption సభ్యులు జటావత్ రవినాయక్, ఎస్సీసెల్ అధ్యక్షులు Swagath Srinivas, Prashanti Hills division Congress party youth wing vice president Varikuppala Siva, general secretary Krishna, Aleti Nani, Vamsi, Indiramma committee coordinator Tirupathaiah, Lokesh Naik తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నేను ముందుటి నుంచి చెప్తున్నాను, సమస్యలు ఏమైనా కూడా దయచేసి కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి తీసుకొస్తే ఒక చక్కటి పరిష్కారాన్ని చూపిస్తామని చెప్పి అన్నాము. దానికి ఉదాహరణ ఇక్కడ స్థానికంగా fifty eighth division Prashanth Hills division, ఆ డివిజన్లో లెనిన్ నగర్లో కొన్ని సమస్యల వలయంలో ఈ లెనిన్ నగర్ చిక్కుకున్న మాట వాస్తవం. అందులో మరీ ముఖ్యంగా త్రాగునీటిలో డ్రైనేజ్ వాటర్ కలవడం, ఇది మా దృష్టికి వచ్చిన వెను వెంటనే మేము కిచ్చన్న లక్ష్మారెడ్డి అన్న, మా కేఎల్ఆర్ గారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జులు, వారి దృష్టికి తీసుకెళ్లిన వెను వెంటనే అధికారుల దృష్టికి ఆయన ఫోన్ చేసి ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. వెను వెంటనే డీజీఎం గారు, అలాగే జిఎం శ్రీనివాసరెడ్డి గారు, డీజీఎం సరిత గారు, ఏఈ ప్రమోద్ గారు, వారు వెను వెంటనే ఈ సమస్యని యుద్ధ ప్రాతిపదికన కింద తీసుకొని ఈ సమస్యకు ఒక చక్కటి పరిష్కారాన్ని వారు చూపించారు. అందులో మరీ ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ జటావత్ రవినాయక్ గారు కానివ్వండి, స్వామి నాయక్ గారు కానివ్వండి, నాని గారు కానివ్వండి, చారి గారు కానివ్వండి, మన మైత్రి ఆనంద్ గారు కానివ్వండి, తిరుపతన్న గారు కానివ్వండి, ఇక్కడ కృష్ణ బాలకృష్ణ గారు, వీరందరూ కూడా ఇక్కడ ఉన్న సమస్యని నా దృష్టికి తీసుకురావడం, నిజంగా ఏ సమస్యనున్నా కూడా తీరుస్తామని నేను ముందుగా చెప్పాను కదా, నా దృష్టికి తీసుకొచ్చిన వెను వెంటనే దీనికి ఒక చక్కటి పరిష్కారాన్ని అయితే మేము చూపించగలిగాం. ఈరోజు వాటర్ పైప్ లైన్లు అన్నీ కూడా వేయడం జరుగుతూ ఉంది. మరో రెండు మూడు రోజుల్లో వాటరు లైన్లు, ఈ పాత లైన్లు అన్నీ తీసేయబడతాయి, కొత్త పైప్ లైన్లు వేయబడిపోతాయి. సో పాత లైను ఇరవై సంవత్సరాల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వేసిన పైప్ లైన్ అది అది రెండించులే అప్పట్లో సరిపోయింది. కానీ అది సరిపోదు కాబట్టి ఈ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నాలుగించుల పైప్ లైన్ వేయడం జరిగింది.
ఇప్పుడు దాదాపుగా సమస్య అంతా కూడా సమస్య పోయింది. ఒక మరో రెండు మూడు రోజుల్లో మంచినీరు కార్యక్రమం ఉంది. అది నేను ముందే తాగినాకనే, మా కాంగ్రెస్ పార్టీ నాయకులను తాగినాకనే ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళకు తాగిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరో రెండు మూడు రోజుల్లో ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తాం. ఇప్పటికి మరీ చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి ఏ సమస్య ఉన్నా మీరు తీసుకోనండి, మీ సేవ కోసమే మేమున్నాము. కాంగ్రెస్ పార్టీ మీ సమస్యలను వెలికి తీ తీసి వాటికి చక్కటి పరిష్కారాన్ని ఇవ్వడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. మేమందరం కూడా కంకణబద్దులై సమస్యల కోసమే నిరంతరం మేము పోరాటం చేస్తాము.
మన్ మంచినీళ్ళల్లో చాలా డ్రైనేజ్ వాటర్ కూడా మిక్సింగ్ వస్తుండే. దానివల్ల మా పిల్లలు కూడా సఫర్ అయ్యారు, మేము కూడా సఫర్ అయినాం. హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వచ్చినాయి. వచ్చినందుకు మాకు ఎవరు పట్టించుకోలేదు సార్. పట్టించుకోనందుకు మేము ఈ ఈ గోపాల్ సార్ని కన్సల్ట్ చేసిన తర్వాత మాకు టూ డేస్ నుంచే మంచి రిజల్ట్ ఇచ్చిర్రు. కన్సల్ట్ చేసినప్పుడు మంచిగా ఉంది సార్. ఇప్పుడు అంతా డ్రైనేజీ సిస్టమ్, వాటర్ సిస్టమ్ కూడా చేయిస్తే ఇంకా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం సార్.
మోరీలు అక్కడ కంత్రీలు కలిసినాయి అన్న, మోరీలు మన డ్రైనేజ్లు అవి అన్ని మంచినీళ్ళు మొత్తం కలిసిపోయినాయి. కలిసినందుకు పిలిపించినాము, గోపాలన్న పిలిపించినాము. పిలిపించి అన్ని అన్ని చెక్ చేసిండు మొత్తం గలీలన్నీ. ఇంకోటి పోల్, మన పోల్ గురించి చాలాసార్లు చెప్పినాము, కానీ కాలేదు. ఇప్పుడు గోపాలన్న వచ్చి చూసిండు, మళ్ళీ చేపిస్తా అన్నాడు. ఆయనకు ధన్యవాదాలు.
ఒకసారి చెక్ చేశాడు, రెండోసారి వాటర్ లైన్ కల్పించాడు, డ్రైనేజ్ లైన్ కూడా కల్పిస్తానని చెప్పిండు, రోడ్లు కూడా వేపిస్తానని చెప్పిండు. గోపాలన్న పట్టించుకొని చేపించిండు.
ఇంతకుముందు మంచిలో ప్రాబ్లము మురికి వాటర్ వస్తుండే. ఆ మురికి వాటర్ గురించి చాలాసార్లు ప్రయత్నం చేసినాం. మరి కాంగ్రెస్ తరఫున మరి గోపాల్ రెడ్డి వచ్చి మరి సాల్వ్ చేస్తామని చెప్పారు. మళ్ళీ ఇంకోటి మంచినీళ్ళ వాటర్ అయిన తర్వాత డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉంది కదా, అది కూడా సాల్వ్ చేస్తామని అన్నారు. ఆడాడ పలిగి ఉన్నాయి, దాని మూలముగానే మంచినీళ్ళ వాటర్కు ప్రాబ్లం జరుగుతుంది కాబట్టి మేము చాలా బాగా ప్రాధేయపడుతున్నాం. మరి అతి తొందరగా మరి ఆ మంచినీళ్ళ తర్వాత మరి డ్రైనేజ్ తర్వాత మరి రోడ్లు కూడా వేస్తారని హామీ ఇచ్చారు. అది అన్ని చేయాలని మనం చేస్తున్నాం.
అన్న, గత నెల పదిహేను రోజుల నుండి వాటర్ ఇష్యూ బాగా నడుస్తుంది. ఈ పదిహేను సంవత్సరాల కింద ఈ పాత లైన్లు చాలా కిందికి అయిపోయినాయి. దానివల్ల వాటర్ మొత్తం డ్రైనేజ్లో కలిసిపోయి డ్రైనేజ్ వాటర్ వచ్చి మొత్తం వాటర్ మొత్తం పొల్యూట్ అయ్యి చాలా ఇబ్బందులు పడ్డాము. ఇక దీని గురించి కంప్లైంట్ చేసినాము. కంప్లైంట్ చేస్తే మన సామిడి గోపాల్ రెడ్డి అన్న గారు చొరవ తీసుకొని ఈ ప- వచ్చి చూసి తొందరగా ఒక వారం లోపల పని పూర్తి అయ్యేటట్టు చూసిండు. చూసి దగ్గరుండి చేపిస్తున్నాడు. కొత్త లైన్ వేయించి మాకు చేస్తున్నందుకు సంతోషిస్తున్నాము మేము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.